చాలామంది ఓటీటీల్లో సినిమాలు, వెబ్ సిరీస్లు చూస్తుంటారు. ఇందుకోసం నెట్ఫ్లిక్స్, డిస్నీ హాట్స్టార్లకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే సినిమాలు చూసినా చూడకపోయినా ప్రతి నెల డబ్బులు కట్ అవుతూనే ఉంటాయి. చాలామంది సమయం లేని కారణంగా ఎక్కువగా ఉపయోగించరు. వీటికి ఆటో డెబిట్ కారణంగా అకౌంట్ నుంచి డబ్బులు కట్ అవుతూనే ఉంటాయి. సబ్స్క్రిప్షన్ ఆటో రెన్యూ మోడ్లో ఉన్నప్పుడు ఇది ఎక్కువగా జరుగుతుంది. కానీ ఇప్పుడు దీన్ని నియంత్రించడం చాలా సులభం. దీనికోసం మీరు మీ సబ్స్క్రిప్షన్ను మాన్యువల్గా క్యాన్సిల్ చేయాలి. దీని ద్వారా మీ ఖాతా నుంచి ఆటో డెబిట్ కాకుండా చూసుకోవచ్చు. మీ నెట్ఫ్లిక్స్, డిస్నీ హాట్స్టార్ ఖాతాలో ఆటో పేమెంట్ ఆప్షన్ను ఎంచుకోకపోతే మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ అంతటా మీరే పేమెంట్ చేస్తే తప్ప మీ అకౌంట్ నుంచి మనీ కట్ అవ్వదు. ఎప్పుడైతే ఆటో పేమెంట్ ఆన్లో ఉంటుందో మనం పేమెంట్ చేయకపోయినా డబ్బులు కట్ అవుతూనే ఉంటాయి. ఈ నేపథ్యంలో ఆటో రెన్యూ ఆప్షన్ను ఎలా ఆఫ్ చేయాలి అనే విషయంపై అవగాహన పెంచుకోవాలి. ముందుగా మీ అకౌంట్ను లాగిన్ కావాలి. తర్వాత మేనేజ్ సబ్స్క్రిప్షన్ ఆప్షన్ను ఎంచుకోవాలి. ఇక్కడ సబ్స్క్రిప్షన్ క్యాన్సిల్ ఆప్షన్ను ఎంచుకోవాలి. ఒకవేళ మీరు ముందే క్యాన్సిల్ చేసినా ఆ సబ్స్క్రిప్షన్ను దాని వ్యాలిడిటీ ముగిసే వరకు వాడుకోవచ్చు. బ్యాంక్ అలర్ట్ను సెట్ చేసుకోండి. మీరు మీ బ్యాంకు ఖాతాలో అలర్ట్స్ను కూడా సెట్ చేయవచ్చు. మీ అకౌంట్ నుంచి మీకు తెలియకుండా ఏదైనా ట్రాన్సాక్షన్ జరిగితే వెంటనే చర్యలు తీసుకోవడానికి సహాయం చేస్తుంది. మీ డెబిట్, క్రెడిట్ కార్డు వివరాలను ఎవరికీ షేర్ చేయకండి. మీరు సబ్స్క్రిప్షన్ నుంచి డెబిట్, క్రెడిట్ కార్డు ఇన్ఫర్మేషన్ తీసేయవచ్చు. ఇది అవసరం లేని సబ్స్క్రిప్షన్ ఛార్జీలను తీసేయడానికి మీకు సహాయం చేస్తుంది. దీని కారణంగా మీ అనుమతి లేకుండా డబ్బు డెబిట్ కావని గుర్తుంచుకోండి.